Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. Janavari పద్నాలుగవ తారీఖు మకర sankranthi రోజున kodukulu vunnavaru ela చెయ్యండి, కీడు తొలగిపోయి kotiswaruluga మారుతారు. అయితే మకర sankranthi రోజున kodukulu vunnavaru ఏ పరిహారం చేయటం వల్ల కీడు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మకర sankranthi అంటేనే కొంత అంటే కొంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. దీనినే మనం పీడ దినాలు అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ మాసంలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని, ముఖ్యంగా వాహనాలు నడిపేవారు చాలా జాగ్రత్తగా నడపాలి అని, రాత్రి సమయంలో ఎక్కువగా బయటికి వెళ్ళకూడదు అని ఈ యొక్క స అంటే ఈ మాసంలో అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ మాసంలో గ్రహాలు అనుకూలత అనుకూలత చాలా తక్కువగా ఉంటుంది. గ్రహాల మార్పిడి జరుగుతుంది. సూర్యుడు సంక్రమిస్తాడు కనుక ఒక రాశిలో నుండి ఇంకొక రాశిలోకి సూర్యుడు సంక్రమణం చెందుతాడు. గ్రహాలు కూడా అదేవిధంగా మార్పులు చేర్పులు చెందుతూ ఉంటాయి. తద్వారా ఈ రా అంటే ఈ మాసంలో ఒకటికి ఒకటి అనుకూలంగా ఉండకపోవటం వల్ల, గ్రహాలు అనుకూలించకపోవటం వల్ల కొంత చెడు ప్రభావం ఏర్పడుతుంది అని పెద్దలు అంటూ ఉంటారు. ఈ మకర sankranthi రోజుల్లో పీడలు తొలగించుకోవటానికే sankranthi రోజున ఎన్నో నియమాలను పాటిస్తాము. అంటే sankranthi రోజున ముఖ్యంగా మనం అంటే అందమైన ముగ్గులు పెట్టడం, అందులో గొబ్బెమ్మలు పెట్టడం, గొబ్బెమ్మల్లో నవధాన్యాలు పోయటం, ఇంటికి ఒక మంచి కళ రావాలి అని, గ్రహాలు అనుకూలంగా ఉండాలి అని, లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అని ఇంటికి తోరణాలు కట్టడం వంటివి చేస్తూ ఉంటాము. ఇక ఈ sankranthi పీడను తొలగించుకోవటం కోసం ఎన్నో చేస్తూ ఉంటాము. అలానే ముఖ్యంగా kodukulu ఉన్న వారికి వాడు మొండిగా ప్రవర్తిస్తున్నారు అని చాలామంది అంటూ ఉంటారు. అంటే పిల్లలు చెప్పిన మాట వినటం లేదు అని, ముఖ్యంగా అడ్డదారుల్లో నడుస్తూ ఉన్నారు అని, చెడు అంటే చెడు అలవాట్లకి బానిసగా మారారు అంటూ ఉంటారు. ఎందుకు అలా మారారు, ఎంత చెప్పినా వినటం లేదు అంటూ అంటున్నారు అంటే గనక ఇక అక్కడ వారి పైన గ్రహాలు అనుకూలంగా లేవు అని, లేదా ఏదైనా చెడు కన్ను సోకింది అని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా పిల్లలకే అధికంగా నరదృష్టి ఉంటుంది. అంటే ఎదిగే పిల్లలపైన కన్ను అధికంగా ఉంటుంది. ఆ యొక్క చెడు కన్నుని తొలగించుకోవటం కోసం sankranthi రోజున చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆ చెడు కన్ను నుండి విముక్తి లభిస్తుంది. దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. గ్రహాలు అనుకూలంగా లేకపోయినా, గ్రహ బాధలు ఉన్నా, గ్రహాల నుండి దుష్టశక్తుల నుండి విముక్తిని పొందాలి అన్న ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ పరిహారం చేయటం చాలా సులువు, కానీ ఈ పరిహారానికి ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది.
అంతేకాకుండా పిల్లలు ఊరికూరికనే అంటే జబ్బు బారిన పడటం కానీ, లేదా పిల్లలు ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలతో ఉండటం, ఏ పని చేయకపోవటం, చదువు మీద శ్రద్ధను పెట్టలేకపోవటం, చదువు కంటే ఎక్కువగా అంటే చెడు తిరుగుళ్ళు తిరగటం, చదువుని పక్కన పెట్టేయటం, ఇలాంటి ఇలాంటివి ఎక్కువగా అంటే చేస్తూ ఉంటారు. అలాంటి వాటి నుండి కూడా విముక్తిని పొందాలి అంటే ఖచ్చితంగా ఇలా ఈ sankranthi రోజున kodukulu vunnavaru ఈ పరిహారాన్ని చేయండి. kodukulu vunnavaru ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా వారి సమస్యలు అనేవి తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా వారు ఎదుగుతూనే ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయని మనం తెలుసుకోవచ్చు. ఇక sankranthi రోజున మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. ఈ పరిహారం వల్ల పిల్లలు పూర్తిగా చెప్పిన మాట వింటారు. ఇక ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. తప్పకుండా మీ పిల్లలు భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీ పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ముఖ్యంగా kodukulu ఉన్నటువంటి వారు ఈ పరిహారాన్ని చేస్తే మీ పిల్లలు చాలా బాగా ముందుకు సాగిపోతారు. అంటే కూతుర్లు ఉన్నవారు చేయకూడదంటే చేయవచ్చు. కూతుర్లు ఇంటికి మహారాణులు, మహాలక్ష్మిలు అయితే kodukulu ఇంటిని వంశో అంటే వంశోద్ధారకులు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా ఇంటి దగ్గరే ఉండి తమ అమ్మ నాన్నలను చూసుకుంటారు కనుక కొడుకులకి కొంత ఎక్కువగా అంటే ప్రా ప్రాధాన్యత ఉంటుంది. దానితో పాటు కొడుకుల పైన కాస్త ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగని కూతుర్ల పైన ఉండదు అని కాదు, వారికి ఉండేది వారికి ఉంటుంది. కానీ వీరు వంశోద్ధారకులు కనుక ఈ అంటే వీరిపైన ఎలాంటి చెడు ఉండకూడదు అని ప్రతి తల్లి తండ్రి కూడా కోరుకుంటారు. ముఖ్యంగా ప్రతి తల్లి తండ్రి కూడా చేసేటటువంటి ప్రతి అంటే ఏ పూజ అయినా సరే తమ పిల్లలు బాగుండాలి అని చేస్తూ ఉంటారు. తమ పిల్లలు బాగుంటేనే తమ ఇల్లు బాగుంటుంది అని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు తమ పిల్లలు బాగుండాలి అని ఎన్నో పూజలు, ఎన్నో నోములు, ఎన్నో వ్రతాలు చేస్తారు. ఎంత కష్టపడినా సరే ఆ కష్టం అంటే వారు ఎంత సంపాదించినా అంతా కూడా వారి పిల్లలకి అని కష్టపడుతూ సంపాదిస్తూ ఉంటారు. అలానే పిల్లలకి ఏదైనా చిన్న సమస్య వచ్చినా వీరికి వచ్చినంత బాధపడుతూ ఉంటారు. కనుక పిల్లలపైన అంటే ప్రతి తల్లి తండ్రి కూడా అంత శ్రద్ధగా ఉంటారు, అంత ప్రేమిస్తారు పిల్లలని. అలాంటి పిల్లలకి ఏ ఆపద రాకుండా ఉండాలి అని ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో పరిహారాలు నోములు నోస్తూ ఉంటారు. అలానే ఈ sankranthi రోజున అంటే Janavari పద్నాలుగవ తారీఖు మంగళవారంతో కలిసి వచ్చిన sankranthi రోజున కేవలం ఈ చిన్న పరిహారం మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం చేస్తే తప్పకుండా వారిపై ఉండేటటువంటి ఏదైనా నెగిటివ్ శక్తులు, ఏదైనా చెడు శక్తులు, ఏదైనా చెడు ప్రభావాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ చిన్న అంటే పరిహారాన్ని చెయ్యండి. ఇక మీ దరిద్రం అనేది పూర్తిగా తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది, ఆర్థికంగా మీరు కుదుట పడతారని చెప్పుకోవచ్చు. మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యంగా చాలా బాగుంటుంది. మరి sankranthi రోజున ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అంటే గనక ఈ పరిహారాన్ని సాయంత్రం సమయంలో చేయండి. ఈ పరిహారం కోసం మనం పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. చాలా తక్కువ ఖర్చుతోనే లేదా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక కొబ్బరికాయను తీసుకోండి. కొబ్బరికాయ అనేది దృష్టి దోషాన్ని సులువుగా తొలగిస్తుంది. అంతేకాదు, కొబ్బరికాయ అనేది మన ఆర్థిక కష్టాన్ని తొలగిస్తుంది. కొబ్బరికాయతో తీసేటటువంటి దృష్టి చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఎలాంటి దృష్టి దోషాన్నైనా తొలగించే శక్తి కొబ్బరికాయకి ఉంటుంది. కనుక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయకి కాటుకను రాసి ఆ కొబ్బరికాయ యొక్క అంటే ఏదైతే కొబ్బరికాయకి ఉన్నటువంటి ఇక ఆ కొబ్బరికాయకు నిండుగా కాటుకను రాసి ఆ కొబ్బరికాయకి ఉన్నటువంటి జుట్టుని అంటే వెనక వైపున పెట్టి కొబ్బరికాయను ముందు వైపుకు వచ్చేలాగా పట్టి మీ పిల్లలు అంటే మీ ఇంట్లో సంతానం ఎంతమంది అయితే ఉన్నారో ఆడపిల్లలు మగపిల్లలు అని తేడా లేకుండా అందరికీ కూడా కలిపి తూర్పు వైపున తిరిగి నిలబడమని చెప్పాలి. తర్వాత ఆ కొబ్బరికాయతో దృష్టిని తీయాలి. ఈ దృష్టిని ఎలా తీయాలి అంటే ఎడమ వైపున మూడుసార్లు తిప్పి, కుడి వైపున మూడుసార్లు తిప్పి, ఇక నుదుటి నుండి కాళ్ళ వరకు దిగదుడ్చాలి. ఇలా కూడా మూడుసార్లు దిగదుడిచి వెనక తల నుండి కాళ్ళ వరకు మూడుసార్లు దిగదుడిచాలి. తరువాత ఆ కొబ్బరికాయను ఎక్కడైనా పారే నీటిలో వేసేయండి. అంతే, దాన్ని పగలగొట్టవలసిన అవసరం లేదు. ఎక్కడైనా పారే నీటిలో వేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపటికి వెళ్ళిపోండి. ఇలా sankranthi రోజున సాయంత్రం సమయంలో చేయండి. ఇలా ఈ కొబ్బరికాయ ఎలా అయితే నీటిలో కొట్టుకపోతూ ఉందో, ముఖ్యంగా కాటుక, మనం కొబ్బరికాయకి కాటుకని రాస్తూ ఉంటాం కదా, అలా కొబ్బరికాయకి కాటుకను రాసినప్పుడు ఆ కాటుక అనేది దృష్టిని తొలగిస్తుంది. ముఖ్యంగా రాహుకేతు దోషాలను తొలగిస్తుంది. అంతేకాదు, శనీశ్వరునికి నలుపు అనేది చాలా ఇష్టం. శని శనీశ్వరుని యొక్క వాహనం కూడా కాకి. కాకి రంగు కూడా నల్లగా ఉంటుంది. అందుకే మూగజీవులకి కూడా ఆహారాన్ని పెట్టడంలో కాకికి ఏదైనా ఆహారాన్ని పెడితే ప్రత్యేకమైనటువంటి ఫలితం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. కాకి శనిదేవుని వాహనం కనుక. ఇక అలా నల్లటి కాటుకను మనము కొబ్బరికాయకి పోసిన వెంటనే మనపై ఉండేటటువంటి చెడు తొలగిపోతుంది. శనీశ్వరుని యొక్క గ్రహాలు అంటే అనుకూలంగా లేకపోవటం, శని బాధలు ఉండటం, ఏలినాటి శని ప్రభావం కానీ చెడు దుష్టశక్తుల ప్రభావం కానీ ఇవన్నీ కూడా మనపైన చెడు ప్ర అంటే చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కనుక వీటి నుండి విముక్తిని పొందాలి అంటే తప్పకుండా ఇలా కొబ్బరికాయతో పరిహారం చేయండి. kodukulu vunnavaru లేదా కూతుర్లు vunnavaru వారి భవిష్యత్తు బాగుపడాలి అని ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఈ పరిహారానికి హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక sankranthi రోజున చేయటం వల్ల వారిపై ఉండే పీడ కూడా తొలగిపోతుంది, కీడు కూడా తొలగిపోతుంది. ఇక వారి భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, Janavari పద్నాలుగవ తారీఖు మంగళవారం రోజున kodukulu vunnavaru ఏ పరిహారాన్ని చేయాలి అని. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.